రాకుండా కొడుకు.
మీరు చెప్పండి.
ఈరోజు జరిగినటువంటి ఈ దారుణానికి ఈ దారుణానికి చిన్నబాబు గారు మాట్లాడుతున్నారు, నేను రెడ్ బుక్ రాజ్యాంగం రాసుకున్నాను, రెడ్ బుక్ పట్టుకొని తిరుగులాడుతున్నారు. రెడ్ బుక్ పట్టుకొని తిరిగితే ప్రజలకు న్యాయం జరగదండి. ఇలాంటి వ్యక్తిని ఒక ఫీల్డ్ అసిస్టెంట్ కోసము, ఒక ఫీల్డ్ అసిస్టెంట్ పని కోసము ఒక మనిషిని దారుణంగా హత్య చేస్తారంటే పట్ట పగలు, రాత్రి కాదు జరిగిండేది ఇది సమస్య, పట్ట పగలు పదిన్నర గంటలప్పుడు ఒక మనిషిని అటెండెన్స్ తీసుకోవడానికి ఇంత దారుణ హత్య చేస్తున్నారంటే ఈ వ్యవస్థ ఎక్కడికి పోతుంది? ఈరోజు ఒక హోమ్ మినిస్టర్ కూడా ఎక్కడ చూసినా కూడా చిన్నపిల్లలకి అత్యాచారం చేస్తున్నారు, మళ్ళీ ఎక్కడ చూసినా హత్యలు జరుగుతున్నాయి. ఈ హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు దీన్ని గమనించాలి, ఎక్కడ హత్యలు జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతున్నాయి అనేది కనీసం గమనించాలి. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు ఈ వ్యవస్థకి ఆయన ఆ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన ఏం చేస్తున్నారు? పవన్ కళ్యాణ్ గారు ఒక రాష్ట్రం కాదు, రెండు రాష్ట్రాలు కాదు, మూడు రాష్ట్రాలకు ఆయన నాలుగు రాష్ట్రాల వరకు ఆయన ఆల్రెడీ ప్రచారం అయినాడు. ఆయన ఒక హీరో. ఆయన హీరో చేయాల్సింది ఇప్పుడు ప్రచారం పనులు కాదు చేయాల్సింది, ఆయన ప్రజలకి న్యాయం చేసే పనులు చేయాలా పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు ఇంత దారుణంగా ఏ అంటే ఈ వ్యవస్థని ఎంతవరకు తీసుకొని పోతున్నారు ఒక చిన్న ఆ పోస్ట్ కోసం. ఎందుకంటే ఒక ఇది ఫీల్డ్ అసిస్టెంట్ కోసము బెదిరించి నెల రోజుల నుంచి బెదిరించి ఇప్పుడు ఈ కుటుంబానికి ఏం న్యాయం చేస్తారు? ఆరు మంది పిల్లల్ని ఎట్లా తీసుకొని పోతారు? వీళ్ళకి నష్టపరిహారం ఏమి? వీళ్ళకి ఇప్పుడు ఒక హెడ్ ఆఫ్ the family ఉన్నాను, హెడ్డే తీసుకొని పోయిస్తే వీళ్ళు బతకలేమి బజార్. ఇలాంటి కుటుంబాలు ఎంతమంది బెదిరిస్తున్నా కూడా, ఈరోజు ఎంతమంది బెదిరిస్తున్నా కూడా ఆ కూటమి ప్రభుత్వం చెప్పలేక, ఇన్ఛార్జీలకి ఎమ్మెల్యేలకి చెప్పలేక ఇక్కడ ఫస్ట్ అంటే మొదటి ఉండ మా గవర్నమెంట్లోన ఎప్పుడు వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఇట్లాంటి దారుణ హత్యలు కానీ ఇట్లా బెదిరింపులు కానీ ఎక్కడ జరగలేదు.
వాళ్ళు ఎట్లా బతకాల మా పిల్లలు? మా పిల్లలు ఎట్లా బతకాలా?
ఎందుకంటే నిన్న వాళ్ళ అధ్యక్షులు కూడా ఈ ఫీల్డ్ అసిస్టెంట్ అధ్యక్షులు కూడా వీరేష్ గారు అని ఆయన కూడా చెప్పారు, ఇరవై ఏండ్లుగా పనిచేస్తున్నానాక, పద్దెనిమిది ఏండ్లుగా పనిచేస్తున్నానాక మమ్మల్ని ఎవరు ఇట్లా బెదిరియలేదు, కానీ ఇప్పుడు ఫస్ట్ టైం బెదిరిస్తున్నారు. అంటే గత ప్రభుత్వం ఎప్పుడు అంటే గత ప్రభుత్వం వచ్చింది ఫైవ్ ఇయర్స్ వచ్చింది, ఫైవ్ ఇయర్స్లో రెండేండ్లు ఈ రెండేండ్లు చూసుకుంటే కరోనాలో కూడా ఈ ఫీల్డ్ అసిస్టెంట్లు కూడా ఎంతో వర్క్ చేశారు, ప్రతి ఇంటికి పోయి ఎంతో వర్క్ చేసి వాళ్ళని జనాన్ని కాపాడుకోవడం జరిగింది. మూడేండ్ల వ్యవస్థలో కూడా జగనన్న ఇలాంటి వ్యవస్థను ఎక్కడ అంటే ఎక్కడ ఎంకరేజ్ చేయడం కానీ ఫస్ట్ ఉండే అంటే ఫస్ట్ గత ప్రభుత్వం ఇంతకుముందు ప్రభుత్వం టీడీపీ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళని తీసేయడం కానీ ఎక్కడ జరగలేదు. నేను ఎవరిని నిన్న కనుక్కున్నాను, వాళ్ళని అధ్యక్షులను వాళ్ళని అంతా కనుక్కుంటే పద్దెనిమిది ఏళ్ళుగా పనిచేస్తున్నాం, పదేళ్ళుగా పనిచేస్తున్నాం ఫీల్డ్ అసిస్టెంట్గా అన్ని చెప్తున్నారు. కానీ ఫీల్డ్ అసిస్టెంట్గా ఇంత కుటుంబాన్ని సాకే వ్యక్తి ఫీల్డ్ అసిస్టెంట్గా ఇది ఏకాఏకిగా దాన్ని ఇది మీరు తొలగండి అంటే వాళ్ళ బతుకులు ఎట్లా? వీళ్ళకేమో భూమి ఒక ఎకరా భూమి లేదు, ఆ ఫీల్డ్ అసిస్టెంట్ మీద బతుకుతున్నారు, వీళ్ళ ఫ్యామిలీ ఎలా బతకాలి?
మరి మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
వాళ్ళు ఈ కుటుంబానికి ఖచ్చితంగా ఇప్పుడు చిన్న పిల్లలు ఉన్నారు, చదువుకునే పిల్లలు ఉన్నారు, పెళ్ళయ్యే పిల్లలు ఉన్నారు, ఈ ఈ ఈ తల్లి ఉంది, ఈ ఈ గోస వీళ్ళు తగాలంటే ఖచ్చితంగా కోటి రూపాయలు ఈ కూటమి ప్రభుత్వం ఈ కుటుంబానికి అందేలా జరిగి తీరాలి. ఇది మేము డిమాండ్ చేస్తున్నాం రాష్ట్రం మొత్తం మీద కూడా.
ఇది మనం చూసుకున్నట్లయితే పూర్తిగా ఏదైతే ఈరన్న కుటుంబం ఉందో వారికి నష్టపరిహారం చెల్లించాలి. ఏదైతే ఇంటి పెద్దను కోల్పోయి తాము ఎంతో ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం తమపై ఖచ్చితంగా ఆ యొక్క నష్టపరిహారం చెల్లించాలి. ఎవరైతే కారకులైతారో వారిని కఠినంగా శిక్షించాలంటూ వీరు డిమాండ్ చేస్తున్న పరిస్థితి. కెమెరామెన్ శేఖర్తో లోకేష్, సాక్షి టీవీ, ఆలూరు, కర్నూలు.